త్వరలో టీడీపీ Janasena ఆపరేషన్ ఆకర్ష్ స్టార్ట్ కాబోతుందా? ఇది వైసీపీ చేయబోతుందా? ఎందుకంటే ఇప్పటికే చాప కింద నీరులాగా ఈ ఆపరేషన్ అయితే మొదలైందట. టీడీపీలోను జనసేనలోను కొంతమంది పార్టీలో ఉండలేక, పార్టీలో ఇమడలేక, పార్టీలో కొనసాగలేని వాళ్ళు వైసీపీలో కొంతమంది నాయకులతో టచ్లో ఉన్నారు అనే ప్రచారం అయితే వైసీపీయే చేస్తుంది. రేపొద్దున్న ఎన్నికల దగ్గరలో లేదంటే ఆయన జిల్లా టూర్లో ఈ పాదయాత్ర మొదలైనప్పుడు ఆ టూర్లో చేరికలు భారీగా ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా కండువా కప్పుకొని పార్టీలోకి రావడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారట. వాళ్ళని ఆహ్వానించడానికి కూడా సిద్ధంగా ఉన్నారట. అయితే జగన్మోహన్ రెడ్డి అలాగని చెప్పి మొన్న ఈయన అన్నారు Chandrababu నాయుడు గారు, వలస పక్షులను రానివ్వం అని చెప్పి. అలాగని చెప్పి ఇక్కడ వలస పక్షులను రానివ్వం అని అయితే ఈయన అనట్లా. కాకపోతే వచ్చే వాళ్ళని ఆచితూచి ఎంచి అయితే తీసుకుంటారు. వచ్చేవాళ్ళు నమ్మకమైన వాళ్ళ కాదా అంటే వాళ్ళు డైరెక్ట్గా రారు కదా. ఇప్పుడు మొన్న కేశినేని నాని వచ్చారు ఎన్నికలకు ముందు, ఆయన డైరెక్ట్గా వచ్చారా? అక్కడ లోకల్గా ఉన్న నాయకులతో సంప్రదించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరితో కలిసి అక్కడ దేవినేని అవినాష్ కానీ ఆయన మొత్తం వీళ్ళందరూ ఒక ముగ్గురు నలుగురు వాళ్ళ విజయవాడలో ఉన్న నాయకులు వాళ్ళతో కలిసి Jagan దగ్గరికి వచ్చారు, పార్టీలో చేరారు. ఓకే, తర్వాత ఆయనకి ఎంపీ సీట్ వచ్చింది, ఆయన ఓడిపోయారు, అది వేరే విషయం. అదే ఎంపీ అభ్యర్థిగా వైసీపీ తరఫున సీట్ ఇచ్చారు, ఓడిపోయారు. తర్వాత ఆయన ఏదో రాజకీయ సన్యాసం రాజకీయాల్లోకి రానన్నారు, మేబీ రేపు వస్తారు లేదో చూడాలి. అలాగా ఆ సత్తా ఉన్న వాళ్ళని అలాంటి వాళ్ళు ఉన్నారంటే తీసుకుంటారు. కాకపోతే ఈ ఆపరేషన్లో భాగంగా టీడీపీ Janasena నాయకులకు సంబంధించి నియోజకవర్గాల్లో పట్టున్న వాళ్ళు, పార్టీలో కొనసాగలేని వాళ్ళు, కొన్ని కొన్ని చోట్ల ఈ కూటమిలో భాగంగా సీట్లు దక్కక అసంతృప్తితో ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు వైసీపీ వైపు చూస్తున్నారట. ఎంతమందిని పార్టీలో చేర్చుకుంటారనేది రేపు జిల్లా టూర్లో ప్రారంభమైన తర్వాత తెలుస్తుంది.